ప్రస్తుతం చాలామంది చిన్నపిల్లల్లో ఇప్పుడు ఫిట్స్ వస్తూ ఉంటుంది. అయితే ఫిట్స్ వచ్చినప్పుడు అది ఎప్పుడు ప్రమాదంగా మారుతుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉండడం వల్ల సులభంగా జబ్బుల బారిన పడతారు అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అయితే వాతావరణం మారినప్పుడల్లా చిన్నపిల్లల్లో జ్వరం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే కొంతమంది పిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చిన్నపిల్లల్లో ఈ ఫిట్స్ సమస్య ఎప్పుడు ప్రమాదకరంగా మారుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో ఒక రోజులో ఒకసారి ఫిట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫిట్స్ వస్తే అది ప్రమాదకరమని మనం గుర్తుంచుకోవాలి. ఫిట్స్ ఎక్కువ సమయం పాటు రావడం కూడా ప్రమాదకరమే అని గుర్తుంచుకోవాలి. చిన్నపిల్లల్లో ఎక్కువగా మగతగా లేదా స్పృహ లేకుండా ఉండడం కూడా ప్రమాదకరమే. పాలు తాగకుండా ఏడుస్తూ వాంతులు చేసుకోవడం వల్ల కూడా ఇది ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది. ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు తర్వాత ఫిట్స్ వస్తే దీని ప్రభావం అధికంగా ఉంటుంది. జ్వరం లేకుండా ఫిట్స్ వచ్చినా నిర్లక్ష్యం చేయకూడదు అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఏ వయసు పిల్లల్లో అయినా సరే ఫిట్స్ ప్రమాదకరమే అని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.